కేసీఆర్ గారు మాకు దేవుడు అని చెప్పి చెప్తిరి. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడేమో మీకు దేవుడిలాగా కనిపించే, ఒక్కసారి అధికారం పోంగానే కేసీఆర్ గారు దయ్యం ఎట్లా అయింది చెప్పండి. మీకు కేసీఆర్ గారు ఏం తక్కువ చేసిండు? 2 సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. మీ భార్య జెడ్పీటీసీ, మీ కొడుకు జెడ్పీటీసీ, మీ కోడలు ఎంపీపీ. ఒక్కటే ఇంట్లో 4 పదవులు ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. సరే, మీరు పార్టీ మారిండ్రు, విలువల గురించి నేను చెప్పా, మీరే చెప్పిండ్రు కాబట్టి మీరు పార్టీ మారిండ్రు. కానీ మేము కోరేది ఏంటంటే కేసీఆర్ గారు బొమ్మ మీద కారు గుర్తు మీద గెలిచిండ్రు కాబట్టి పార్టీకి అదేవిధంగా పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి మీరు రాజీనామా చేస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు విలువలు ఉన్నాయి అని చెప్పి మేము అప్పుడు అనుకుంటాం. అంతే తప్ప రేవంత్ రెడ్డి గారే చాలా సందర్భాల్లో చెప్పిండ్రు, ఒక గుర్తు మీద గెలిచి ఇంకొక పార్టీలోకి మారితే పిచ్చి కుక్కలను ఎట్లయితే మనం కొట్టి చంపుతాం రాళ్లతోటి, అట్లా కొట్టి చంపాలా, ఆ బాధ్యత ముందలుండి నేనే తీసుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. కాబట్టి కొత్తగా వచ్చినటువంటి మీ నాయకుడు మిమ్మల్ని మళ్ళా రాళ్లతోటి కొట్టి చంపించక ముందే మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ గెలిస్తే బాగుంటుంది, మీకు విలువలు ఉన్నాయని చెప్పి అందరు అనుకుంటారు. ఇట్లా అక్కడొకరు ఇక్కడొకరు పోతున్నారు. పోతుంటే చాలామంది ఏమంటున్నారు, అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, అట్లా అయిపోయింది అని చెప్పి అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఏ నలుగురితోటో ఉన్నటువంటి పార్టీ కాదు. బీఆర్ఎస్ పార్టీ 60 లక్షల మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీ. వీళ్ళు ఒకరిద్దరు పోయినంత మాత్రాన ఏం కాదు, ఎన్నో ఆకులు రాలిపోతుంటాయి. పాత ఆకులు రాలిపోతూ ఉంటే కొత్త ఆకులు చిగురిస్తూ ఉంటాయి. ఈ కాయలు పోతూ ఉంటే కింద ఉన్నటువంటి తల్లివేరు కేసీఆర్ గారు అయితే పిల్లవేర్లలాగా మేము కార్యకర్తలం అందరం కూడా ఉన్నాం. మేము ఖచ్చితంగా తల్లివేరు సాయం కేసీఆర్ గారి సాయం ఆధ్వర్యం లోపల, కేటీఆర్ గారి ఆధ్వర్యం లోపల వందల వేల మంది సైనికులను తయారు చేసేటటువంటి బాధ్యత కేసీఆర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో మేము తీసుకుంటాం. మేమందరం కూడా కేసీఆర్ గారు తయారు చేసినటువంటి నాయకులమే. మేము అంతకుముందు రాజకీయాలలో లేదు. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది, బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు మీరెక్కడ కూడా ఆధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా మళ్ళా కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఆధ్వర్యం లోపల మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. అది ఎన్ని రోజులు అని చెప్పి చెప్పలేం, కానీ ఖచ్చితంగా చేస్తాం. పార్టీ మారినటువంటి వాళ్ళను కూడా 3 నెలల లోపల నిర్ణయం తీసుకోవాలా స్పీకర్ గారు అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి.
కానీ నేను స్పీకర్ గారికి కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. స్పీకర్ గారు కూడా మా వికారాబాద్ నియోజకవర్గం నుంచే ఉన్నారు. పాపం ఆయన కీలుబొమ్మలాగున్నాడు, ఏం చేయగలుగుతాడు? ఆయన రేవంత్ రెడ్డి గారు ఏం పని చేయనిస్తలేరు. మీరు స్పీకర్ గారు, ఈ రాజకీయాలు ఉంటాయి పోతాయి, పదవులు ఉంటాయి పోతాయి, కానీ మీరు చరిత్రలో నిలిచిపోవాలంటే ఇటువంటి పార్టీ మారినటువంటి వాళ్ళ పైన అనర్హత వేటు వేయాలని చెప్పి మిమ్మల్ని కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా.